నమస్తే, welcome to N H T V. Assam ముఖ్యమంత్రి, B J P fire brand leader Himanta Biswa Sarma సంచలన ఆరోపణలు చేశారు కాంగ్రెస్ ఎంపీ gaurav gogoi పైన, అలాగే అతని భార్యపై కూడా. ఆమె పేరు ఎలిజబెత్ ఎలిజబెత్ కోల్బీ. అతను చేసినటువంటి ఆరోపణ ఏంటంటే పాకిస్తాన్ ISIతో సన్నిహిత సంబంధాలున్నాయి అంటూ సిరీస్ ఆఫ్ ట్వీట్స్ చేశారు. ఒకటి రెండు కాదు, సిరీస్ ఆఫ్ ట్వీట్స్ చేశారు. ఈ ఆధారాల కారణంగా వీళ్ళిద్దరికీ కూడా పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయి, ఇది జాతీయ భద్రతకు పెను ప్రమాదం అంటూ కూడా చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేశారు. ఈ ఆరోపణలతో అక్కడ రాజకీయ దుమారం చెలరేగుతోంది. మరి వచ్చే సంవత్సరం ఎన్నికలు కూడా జరగబోతున్నాయి, బహుశా మార్చ్ ఆర్ ఏప్రిల్లో ఉండొచ్చు అస్సాంలో. మరి ఈ ఎన్నికల ముందు ఈ వాద ప్రతివాదనలు, విమర్శలు ప్రతి విమర్శలు ఎటు దారి తీస్తే, అసలు ఈ వాదనలో ఈ ఆరోపణలో ఎంతవరకు వాస్తవం ఉంది? Let's talk. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సురేష్ కొచ్చిటిల్ గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజుగారు, నమస్కారం.
Assam C M Himanta Biswa Sarma ఏది మాట్లాడినా కూడా ఒక ఫైర్ బ్రాండ్లా, ఒక బుల్లెట్ లాగానే ఉంటుంది. ఏంటి సడన్గా ఇంత సీరియస్ ఎలిగేషన్స్ చేశారు? మరి ఇంతకాలంతో ఎప్పుడో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కలిసినట్టుగా ఉన్నారు అబ్దుల్ బాసిత్తో, ఇంత ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఆరోపణ చేయడానికి కారణం ఏంటి?
అది gaurav gogoi అస్సాం నుంచి తరుణ్ గొగోయ్ కొడుకు, మీకు తెలుసు. ఇప్పుడు ఆయనే అస్సాంలో face face of the party, Congress party.
Face of the party, Congress party.
And Rahul గాంధీతో చాలా క్లోజ్. రాహుల్ గాంధీ ఇన్నర్ సర్కిల్లో కేసీ వేణుగోపాల్, ఇతను జయరామ్ రమేష్, వీళ్ళందరూ ఒక సర్కిల్ అన్నమాట. సో gaurav gogoi అస్సాం ముఖ్యమంత్రి వాళ్ళ సతీమణి పైన ఒక అలిగేషన్ చేశారు. ఒక ఐలాండ్లో ల్యాండ్ కొనుక్కున్నారు, అక్కడ ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉన్నది. అది ప్రొహిబిటెడ్ లిస్ట్ వచ్చే ముందే ఆమెకి ఇన్ఫర్మేషన్ వచ్చి ఆమె వెళ్ళి కొనుక్కుందని చెప్పి అలిగేషన్ చేశారు చేశారు కానీ దానికి ప్రూఫ్ ఏమి లేదు, ఎందుకంటే అది నార్మల్ ప్రాసెస్లో ఆమె కొనుక్కున్న ల్యాండ్ ఆ టైంలో it is not prohibited లిస్ట్లో లేదు అది అనమాట. ఒక రివర్ పక్కన ఉంది అది. సో దానికి వ్యతిరేకంగా himanta biswa sarma gaurav gogoi మీద పడ్డారు. gaurav gogoi మీద చెప్పినట్ల వాళ్ళ wife Elizabeth, she was born in U K, London School of Economics నుంచి పొలిటికల్ పాలసీ మీద ఆమె ఎడ్యుకేషన్ అక్కడి నుంచి చేసింది అనమాట. కానీ ఆమె ఆమె రికార్డ్ కొంచెం దానికి పెళ్లి కాకుండా ముందు ఆమె she work with climate change organization which is link to George Soros and link to C I A, link to U S AID. ఇప్పుడు ఆరోపణలు వస్తుంది దానికి దానికో రాగానే ప్రెసిడెంట్ ట్రంప్ కానీ క్లైమేట్ చేంజ్ అంటే అదేంటి అని అందరు తీసి బయటపడేశారు.
అవును,
So one of the organization was this అనమాట.
సో ఈమె వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో కూడా యంగ్ థింకర్, యంగ్ లీడర్ అని ఆ రోజులు వెళ్ళేది అనమాట పెళ్లి కన్నా ముందు. అండ్ ఈ వన్ ఆఫ్ the organisation, ఆమె పనిచేసిన ఆర్గనైజేషన్ నుంచి కనెక్షన్ ఎక్కడికి వస్తుందంటే అలీ తక్దీర్ సాహా అని ఉన్నారు, షేక్ అని ఉన్నారు, ఆయన సీఈఓ లీడ్ పాకిస్తాన్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్, పాకిస్తాన్ లీడ్ అని. దాంతో ఆమె సూపర్వైజర్ ఈయన ఉండే. వీళ్ళందరూ ఐఎస్ఐ ఆర్గనైజేషన్స్ యాక్చువల్లీ పేరు కోసం వీళ్ళు కంపెనీ పెట్టుకుంటారు కానీ వీళ్ళందరూ I S I. So she work for I S I indirectly అని himanta biswa sarma గారు ఆరోపణ చేస్తున్నారు. నెక్స్ట్ ఈమె హర్ బాస్, దానికన్నా ముందు ఒక బాస్ ఉండే, he was Senator Tom Udall, he was the member of the U S Intelligence Committee. Connections చూడండి అప్పుడు. దానికన్నా ఆమె సిస్టర్ ఇన్ లా సూజన్ డబోల్, ఆమె ఇంకా ఆమెకి ఇంకా కనెక్షన్స్ ఉన్నాయి అక్కడ. అది అది ఇంకా చూసుకుంటే మన వెనకకి వెళ్తూ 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 ఆ కనెక్షన్స్ ఇంకా బయటకు వస్తుంది అన్నమాట. So she works for operates in U K అన్నమాట. అక్కడి నుంచి ఈమెమో funded by mainly U S AID. మన యుఎస్ఎయిడ్ చూస్తున్న ట్రంపే అన్నారు. ఈ ఆర్గనైజేషన్ ఇప్పుడు ఈమె సిస్టర్ ఇన్ లా ససన్ బాబోస్ అని ఆమె ఉన్నది, Susan Babos, she works for Caritas అని యుగాండాలో, బేసిక్లీ క్రిస్టియన్ కన్వర్జన్ ఆర్గనైజేషన్ అది, అక్కడ పనిచేస్తుంది అనమాట. దానికి కనెక్షన్ యుఎస్ఎయిడ్తో ఉంది. ఆ కనెక్షన్ ఏమో తిరిగి మళ్ళీ gaurav gogoi వాళ్ళ వైఫ్ ఎలిజబెత్కి వస్తుంది. సో మొత్తం తిరిగి అక్కడికి వస్తుంది. కానీ ఇవాళ gaurav gogoi ఆయన ఛాలెంజ్ చేశారంటే మా వైఫ్ ఐఎస్ఐ ఏజెంట్ అయితే నేను రా ఏజెంట్ అంటున్నారు ఆయన. సో ఈ అన్ని ఆరోపణలు కొట్టిపడేసి లేదు దీంట్లో ఏం నిజం లేదు, నేను himanta biswa sarma మీద చేస్తున్న ఆరోపణ తర్వాతనే ఆయన ఇదంతా బయట పెట్టాడు. సరే మీరు చేశారు, మీరు కూడా అడిగారు ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు ఇప్పుడు బయటకు వస్తుంది అనేది. న్యాచురల్లీ ఎవరు ఫ్యామిలీ మీరు పర్సనల్ అటాక్ చేయాలంటే మీ డైరెక్ట్ వన్ టు వన్ చేసుకోండి. కానీ మీరు వెళ్ళి ఫ్యామిలీ వాళ్ళని అటాక్ చేయడము, వాళ్ళని ఇండైరెక్ట్ పాలిటిక్స్లో లేని వాళ్ళని అటాక్ చేస్తే అప్పుడు వాళ్ళు డెఫినెట్గా, దీనికన్నా ముందు కూడా మనం దేవేంద్ర ఫడ్నవీస్ కేసులో చూసాం, వాళ్ళ వైఫ్ మీద చాలా ఇప్పుడు కూడా రెగ్యులర్ ట్రోల్ అవుతూనే ఉంటుంది.
కౌంటర్ అటాక్ ఉంటుంది.
She a fashion designer, ఆమె మీద బిజినెస్ ఉంది ఆమెకి అక్కడ ముంబైలో. So what is the problem? ఆమె ఎంటర్ప్రెనర్గా పనిచేస్తుంది. కానీ ఏమైనా కానీ దేవేంద్ర ఫడ్నవీస్తో లింక్ పెట్టేస్తారు వీళ్ళు. ఫడ్నవీస్ ఉన్న దానికి ఆమెకి ఇంత కాంట్రాక్ట్లు వస్తున్నాయి, ఆమె దానికన్నా ముందు కూడా she was a business woman, she was an entrepreneur, దాంట్లో ఏం ప్రాబ్లం ఉంది? సో gaurav gogoi కేసులో కూడా ఏమైందంటే బట్ this past records మనం దాన్ని ఎప్పుడు తూడ్చి పక్కన పడేయలేము అనమాట. చాలా క్లియర్ రికార్డ్స్ ఉంది. సో ఈ రికార్డ్స్లో స్పెషలీ మనం చెప్పినట్టు సెనేటర్ గారు ఉన్నారు, సెనేటర్ టోమ్ ఓడాల్ ఉన్నారు, పాకిస్తాన్లో Taqdeer Sheikh, he was another person. అక్కడి నుంచి ఇంకో లింక్ ఎక్కడ ఉందంటే ఈ Senator Tall is connected to George Soros. So అన్ని ఇంగ్లీష్లో కనెక్టింగ్ the dots అంటారు దీన్ని. నేను అన్ని కనెక్ట్ చేసుకుంటే డెఫినెట్లీ అలిగేషన్స్ ఉన్నారు. ఈ దాని నడుమిట్లో ఈయన మన Gaurav Gogoi హిమ్సెల్ఫ్ పాకిస్తాన్ హై కమిషన్కి వెళ్ళి ఒక మీటింగ్ అటెండ్ చేశారని ఒక ఫోటో బయటకు వచ్చింది
టూ థౌజండ్ ఫిఫ్టీన్లో.
ఫిఫ్టీన్లో. ఆయన డినై చేయట్లేదు అది. కానీ Twitter అయితే Twitter లో ఎవరో వెళ్ళి ఆల్రెడీ దాని మీద ఒక స్ట్రైక్ పెట్టేశారు, ఇది computer generated, computer generated image ఉంటుంది కదా, ఫోన్తో తీస్తే కంప్యూటర్ జనరేటెడ్ ఇమేజ్ అవుతుంది అది, దాంట్లో డిఫరెన్స్ ఏముంది?
మ్యానిపులేటెడ్ ఇమేజ్ అంటే ఇంకోటి, అది ఎవరో లేనిపోయిన వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని చెప్పి. సో ఫోటో is genuine, ఆయన కూడా డినై చేయట్లేదు నేను వెళ్ళలేదని చెప్పి, ఏదో ఫంక్షన్ ఉంటే నేను వెళ్ళానని చెప్తున్నారు.
కండెమ్ చేయలేదు.
కానీ పాకిస్తాన్ ఎంబసీకి వెళ్ళి కలవడం ఎందుకు? That is a question. In fact ఒక ప్రోటోకాల్ ఏంటంటే ఇండియాలో ఏదైనా ఎంపీ కానీ ఎవరైనా కానీ పాకిస్తాన్ లాంటి దేశానికి వెళ్ళడం కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ ఎంబసీకి వెళ్తే కూడా వాళ్ళు X ministry of external affairs దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే వాళ్ళని ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుంది నేను వెళ్తున్నాను చెప్పి.
అవునా?
అన్ని ఎంబసీస్ కాదు, ఇప్పుడు మీరు ఆస్ట్రేలియన్ ఎంబసీకి వెళ్తే ఎవరు పట్టించుకోరు.
పాకిస్తాన్ ఎంబ ఎంబసీ గారు.
పాకిస్తాన్ లాంటి ఇట్లాంటి కొంచెం కొన్ని డేంజరస్ కంట్రీస్ లిస్ట్లో ఉన్న దాంట్లో you will not be allowed. Okay, North Korea, నా పాకిస్తాన్ ఇట్లాంటి దేశాల్లో. సో మన దగ్గర ఉన్న ఎంబసీకి వెళ్తాం. సో gaurav gogoi ఇప్పుడు ఏమైపోయిందంటే అస్సాంలో మీరు చెప్పినట్లు ఎన్నికలు రాబోతుంది. Gaurav Gogoi will be the face of Congress in Assam. అక్కడ హిమంత బిశ్వశర్మ ఉన్నదాకా వాళ్ళ కాంగ్రెస్ అసలు ప్రసక్తే లేదు అక్కడ. అందరికీ తెలుసు హిమంత బిశ్వశర్మ ఎక్కడి నుంచి వచ్చారని చెప్పి. అందరూ ఎవరో జోకింగ్లీ చెప్పారు కుక్క బిస్కెట్కి హిమంత బిశ్వశర్మ ఫోటో పెడితే బాగుంటుందని. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన రీజన్ కుక్క బిస్కెట్, మనందరికీ తెలిసిన స్టోరీ అది. ఒకసారి కాంగ్రెస్లో ఇలా ఫాదర్ ఉన్నప్పుడు, తరుణ్ గొగోయ్ ఉన్నప్పుడు పెద్ద గొడవ నడుస్తుంది. సీనియర్ కాంగ్రెస్ లీడర్ ఉండే హిమంత బిశ్వశర్మ, వాళ్ళిద్దరు నడుమిట్లు ఎప్పుడు పడదు. ఇప్పుడు ఓల్డ్ రైవల్రీ, వాళ్ళ నాన్నగారితో ఉన్న రైవల్రీ కొడుకుతో ఇంకా ఉంటుంది అనమాట, నడుస్తుంది. సో అప్పుడు రాహుల్ గాంధీ కంప్లైంట్ చేయడానికి వెళ్ళారు. వెళ్తే రాహుల్ గాంధీ రెండు వారాల దాకా అపాయింట్మెంట్ వేయలేదు. దాని తర్వాత కలిశారట Biswa Sharma.
Himanta Biswa Sarma.
ఆయన మొత్తం ఫైళ్ళు అన్నీ పట్టుకెళ్ళారు, నీ అలిగేషన్స్ అన్నీ పట్టుకెళ్ళారు తరుణ్ గొగోయ్. కానీ రాహుల్ గాంధీ అసలు దాన్ని పట్టించుకోలేదు అసలు. ఆయన కుక్కకి బిస్కెట్ తినిపిస్తున్నా అంట ఒక ప్లేట్ నుంచి, కుక్క బిస్కెట్ అన్న అయినాక ఆ బిస్కెట్ తీసి మళ్ళీ తరుణ్ మన హిమంత బిశ్వ శర్మకి ఆఫర్ చేశారంట.
ఓ
ఆయన కోపమడి అక్కడి నుంచి బయటకు వచ్చేసి డైరెక్ట్ బీజేపీ ఆఫీస్కి వెళ్ళారు. రెస్ట్ is history అంటారు ఇంగ్లీష్లో. బీజేపీలు చేరిపోయారు. ఇప్పుడు టుడే నార్త్ ఈస్ట్ కంట్రోల్ చేస్తున్న మొత్తం హిమంత బిశ్వ శర్మ. ఫస్ట్ టర్మ్లో సర్బానంద సోనోవాల్ ముఖ్యమంత్రి ఉన్నారు, కానీ సెకండ్ టర్మ్కి వచ్చేదాకా Himanta Biswa Sarma has come back to Assam. ఇప్పుడు ఎంటైర్ నార్త్ ఈస్ట్ ఆయన పట్ల ఉంది. ఇప్పుడు మణిపూర్లో ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయనే డెప్యూట్ చేశారు, నాగాలాండ్ ఇష్యూ వచ్చినప్పుడు ఆయనే డెప్యూట్ చేశారు, అన్నీ ఆయనే చూసుకుంటున్నారు ఇప్పుడు కంప్లీట్ నార్త్ ఈస్ట్. ఇప్పుడు దాడి చేయడం అంటే ఇది హిమంత బిశ్వ శర్మ మీద మీరు అలిగేషన్స్ చేయండి, ప్రాబ్లం లేదు. కానీ తరుణ్ గొగోయ్ సారీ gaurav gogoi వెళ్ళి చేసిన అలిగేషన్ వాళ్ళ వైఫ్ మీద. సో నీ ఆపోజిట్గా హిమంత బిశ్వ శర్మ వీళ్ళ వైఫ్ మీద అలిగేషన్స్ చేశారు ఇద్దరు.
ఇద్దరి మీద కదా,
సో అంటే ఆయన ఒక పాకిస్తాన్ ఎంబసీకి వెళ్ళారని చెప్పి ఈమె అయితే ఇంకా చాలా క్లోజ్ లింక్స్ ఉన్నాయి.
ఇంకా క్లోజ్ లింక్స్ ఉన్నాయి.
ఆమె అంటుంది బిఫోర్ మ్యారేజ్ నేను అది ఇప్పుడు కాదంటుంది. బట్ బిఫోర్ మ్యారేజ్ అయితే కూడా your background link is very clear అన్నమాట. మీరు your come from U K, U K నుంచి వచ్చిన దీనికన్నా ముందు ఇంకో క్యాండిడేట్ మన దగ్గర ఉన్నారు, మనకు అందరికీ తెలుసు అది. సో అట్లాంటి వచ్చి అక్కడి నుంచి వచ్చిన మహిళలు డౌట్ చేయ చేయని చెప్పట్లేదు, కానీ బ్యాక్గ్రౌండ్ ఎప్పుడు చెక్ చేయాల్సి వస్తుంది వాళ్ళది, ఎక్కడ వాళ్ళు ఎవరి కోసం పనిచేశారు, దీనికి ముందు ఎందుకు చేశారని చెప్పేసి. నేను ఆల్రెడీ రెండు లింకులు మీకు చెప్పాను. ఒకటి ఒకటి తకీర్ షేక్ అని ఆయన లీడ్ పాకిస్తాన్ది, ఇంకోటి సెనేటర్ టామ్ ఉడైల్ అని చెప్పి. వీళ్ళిద్దరిది they have close connections with her. One both there are bosses at one time. So naturally Elizabeth has to, Elizabeth Colburn ఆమె ఒరిజినల్ పేరు, యూకే సిటిజన్ She has to explain.
కోల్ప
ఆమె తరుణ్ గొగోయ్, సారీ gaurav gogoi ఎందుకు డిఫెండ్ చేస్తున్నారు ఆమె? Like Himanta Biswa Sarma wife openly వచ్చి ఆమె డిఫెండ్ చేసుకుంది, నేను నేను కొన్న దాని ప్రాబ్లం ఏముందో చెప్పండి, మీరు కోర్టుకి వెళ్ళండి అని చెప్పింది. ఈయన కూడా అదే చెప్పాలండే, let my wife come and defend herself, నేను ఎందుకు డిఫెండ్ చేయాలి ఆమెని. కానీ ఈయన డిఫెండ్లో దిగారు, మా భార్య పైన ఆరోపణలు చేస్తున్నారు, అది తప్పు అది ఇది అని చెప్పి ఫుల్ దాంట్లో ఏం అన్ని అబద్ధాలు, అసలు నిజమేం లేదని చెప్పేసి. పాకిస్తాన్ ఎంబసీకి వెళ్ళారంటే అదే ఆయన డినై చేయట్లేదు, వెళ్ళాను అది సోషల్ విజిట్ ఉంటుందని అదేదో ఎక్స్క్యూజ్ చెప్తున్నారు, డైరెక్ట్గా చెప్పట్లేదు ఏంటి, బయట మీడియాతో మాట్లాడట్లేదు దాని గురించి. సో డెఫినెట్గా ఇప్పుడు అస్సాంలో రాబోయే ఎలక్షన్లో ఇదొక మేజర్ సెన్సేషనల్ ఇష్యూ కాబోతుంది. అండ్ ఒక ఫారిన్ సిటిజన్ ఎప్పుడు అస్సాంలో చాలా సెన్సిటివ్ ఇష్యూ, మిగతా ప్లేస్ లాగా కాదు. అస్సాంలో మన అందరికీ తెలుసు, అస్సాంలో ఆల్ అస్సాం స్టూడెంట్స్ యూనియన్ రాజీవ్ గాంధీ గారు కలిసి చేసిన ఒప్పందం అప్పుడు ఫారినర్స్ అస్సాంలో వస్తున్నారు చాలామంది, అంటే బేసిక్లీ బంగ్లాదేశ్ నుంచి, యూకే నుంచి కాదు చెప్పేది, బంగ్లాదేశ్ నుంచి వస్తున్నారు. వాళ్ళని ఇక్కడ ఉండ ఉండనీయకూడదు, ఇక్కడ నుంచి పంపించేయాలని చెప్పి ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు అప్పుడు. ఇప్పుడు ఆల్ అస్సాం స్టూడెంట్స్ యూనియన్ చాలా వీక్ అయిపోయింది, అస్సాం హోమ్ గణపరిషత్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు పార్ట్ ఆఫ్ బీజేపీ అలయన్స్లో ఉన్నారు, అప్పుడప్పుడు బయటికి వెళ్తారు, అప్పుడప్పుడు వస్తుంటారు, నడుస్తుంది అనమాట. సో హిమంత బిశ్వ శర్మ మీద అలిగేషన్ చేసే ముందు అది ఏ పొలిటికల్, ముందు ఫడ్నవీస్ గారు ఎగ్జాంపుల్ ఇచ్చారు, రేపు రేవంత్ రెడ్డి గారు వైఫ్ మీద అలిగేషన్ చేస్తే ఎట్లా ఉంటుంది? వాళ్ళ ఫ్యామిలీ అలాగే వాళ్ళు కూడా పాలిటిక్స్లో ఉన్నారనుకుంటే then have a right to do that. కానీ మీరు అడగొచ్చు, రేపు మీరు ఈ మీ పేరు వాడుకొని మీ బ్రదర్, మీ చుట్టాలు, మీ అన్నదమ్ములు, మీ సిస్టర్స్ ఎవరైనా వెళ్ళి ఇట్లాంటి ల్యాండ్ కొనుక్కోవడం అది చేస్తే తప్పు కాదంటే కరెక్ట్, తప్పే అది. అప్పుడు ముఖ్యమంత్రి is responsible for it. కానీ ఇక్కడ అలిగేషన్ చేసింది ఏంటంటే ఈ ల్యాండ్ కొన్నప్పుడు అది రెస్ట్రిక్టెడ్ లిస్ట్లో ఉండే కావాలని చెప్పి హిమంత బిశ్వ శర్మ గారు లిస్ట్ ప్రో డిలే చేశారు, ఆ డిలే చేసిన రోజులు ఈమె వెళ్ళి కొనుక్కుందని చెప్తున్నారు. So they can go to the court and get it cancel, దాంట్లో ఏ ప్రాబ్లం లేదు. కోర్టు వెళ్తే కోర్టు డాక్యుమెంట్ చూస్తారు, సరే ఇది ఇల్లీగల్ అని చెప్పి క్యాన్సిల్ చేయొచ్చు. కానీ వీళ్ళు వెళ్ళట్లేదు, పొలిటికల్ ఫీల్డ్ అనే అలిగేషన్స్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇది కొత్తదేం కాదు, దీనికన్నా ముందు కూడా హిమంత బిశ్వ శర్మ వైఫ్ మీద చాలా అలిగేషన్స్ వీళ్ళు చేస్తూనే వస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే డైరెక్ట్ ఆయన దొరకట్లేదు, ఆయన మీద ఆరోపణ చేయలేకపోతున్నారు. సో ఆరోపణలంతా వాళ్ళ వైఫ్ మీద అలిగేషన్స్ చేస్తున్నారు అనమాట. షీ కొంచెం ఆంటర్ప్రినర్ స్పిరిట్ ఉన్న లేడీ ఆమె. So she is doing lot of other things. దాంతోపాటు ఈ ల్యాండ్ అంతా ఆమె కొనడము అమ్మడం అంతా ఆమెకు ఉందన్నమాట. So she is doing it. అది ఆమె పర్సనల్ అఫేర్, మనం వీళ్ళు మిక్స్ చేయకూడదు పర్సనల్ అండ్ ఒఫీషియల్ రెండు ఎప్పుడు. కానీ దాంట్లో జరిగింది. సో దీనికి వాళ్ళు తిప్పి కొట్టారు బీజేపీ వాళ్ళు.
సో మీరు అన్నట్టుగా ఇప్పుడు ముందు gaurav gogoi ఆరోపణ చేశారు, తర్వాత అతను తిరిగి కౌంటర్ అటాక్ చేశారు. ఇది కేవలం ఒక పొలిటికల్ ఎలిగేషన్గా, రాజకీయ ఆరోపణగా మిగిలిపోతుందా, లేకపోతే దీని మీద ఇంకా డీప్ డిగ్ చేసి డీప్ డైవ్ చేసి దీని మీద ఇంకా అంటే గతంలో ఉండే ఓకే, ఇప్పటికి కూడా ఉన్నాయా లేదా అనేది ఇంకా విచారణ చేయడము, లేకపోతే అలాంటిది ఏమైనా ఉంటుందంటారా? లేకపోతే
ఎందుకంటే హిమంత బిశ్వ శర్మ ఏమంటున్నారంటే more information regarding Elizabeth Gogoi's visit to Pakistan after her marriage to the honourable M P is now in question.
that is important.
Was there a time in attempt to infiltrate the C office of the C M between twenty thirteen and twenty fifteen?
సో అదొక పెద్ద అలిగేషన్ అది. టుమారో the Assam cabinet గురించి దాన్ని మాట్లాడుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఈ అలిగేషన్స్ అంతా ఇప్పుడు చూస్తున్నాం మనం. ఇది ఇవాళ ట్వీట్, ఇది ఫోర్ ట్వంటీ సిక్స్ పిఎం, మనం we are talking of fifteenth of February, ఇప్పుడు ఒక గంట ముందు చేసిన ట్వీట్ ఇది. So what is that big thing that is gonna come out tomorrow? Assam ముఖ్యమంత్రి ఆఫీస్ని పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు ఇన్ఫిల్ట్రేట్ చేశారని చెప్పి అలిగేషన్స్ చేస్తున్నారు అన్నమాట. సో డెఫినెట్గా that is going to come. ఈ అలిగేషన్స్ అన్నీ బయటపడుతుంది రేపు ఎల్లుండో. And Gaurav Gogoi will not answer, ఎందుకంటే ఫ్యామిలీ కనెక్షన్ ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫ్యామిలీతో అలిగేషన్ చేసినప్పుడు కూడా ఈ అలిగేషన్స్ మీరు డినై చేయడం కాదు, you should prove that it is wrong. అది చాలా ఇంపార్టెంట్.
సో ఈ మధ్య మనం గతంలో జార్జ్, మరోసారి ఇది కూడా వచ్చింది, జార్జ్ సోరోస్ సంబంధించినటువంటి ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ అది.
కరెక్ట్.
ఈ యుఎస్ఐడ్ అనేది ఇప్పుడు తాజాగా ఎక్కువ మన వికీలీక్స్ దాంట్లో వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు మన ఈ న్యూస్లో ఎక్కువ చక్కర్లు కొడుతుంది. ఇదేంటిది, కొత్త సంస్థనా లేకపోతే ఎప్పటి నుంచో ఉన్నటువంటి సంస్థనా? ఇప్పుడు ఇది ఈ ఏంటిది నెట్వర్క్ ఏంటి?
యుఎస్ఐడ్ అనేది పా అది మనం వికీలీక్స్ కన్నా ముందు యుఎస్ గవర్నమెంటే చెప్పారు. DOGE, that is Department of Government Efficiency అని చెప్పి ఎలాన్ మస్క్ పనిచేస్తున్న ఆయన లీడ్ చేస్తున్న ఒక టీం వాళ్ళు తీసుకొచ్చారు బయట. వీళ్ళు డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టారు, లేనిపోయిన దానికి అన్నీ ఖర్చు పెట్టారు. ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో ఒక కామెడీ సిరీస్ చేశారంటే ఇంగ్లీష్ కామెడీ, దానికి ఆరు బిలియన్ డాలర్లు, వీళ్ళకి పది మిలియన్ డాలర్లు. చెల్సీ క్లింటన్ మన బిల్ క్లింటన్ కూతురికి ముప్పై ఆరు మిలియన్ డాలర్స్ ఇచ్చారు. ఏదోదో పేరు చెప్పి ఇచ్చేస్తారు వీళ్ళు. దాంట్లో మన దేశంలో కూడా రెండు రెండు వేల ఆరు వందల జర్నలిస్టులకి డబ్బులు ఇచ్చారు భారతదేశంలో.
వన్ వన్ పర్పస్ ఏంటో
రాయడం, మోదీ గారు వ్యతిరేకంగా రాయడం, క్లైమేట్ చేంజ్ గురించి.
రాయడం.
ఇప్పుడు చూడండి, మనం గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ వస్తుంది, దాంతో చైనాకి పెద్ద థ్రెట్. నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఎవరో హైకోర్టు, కోల్కతా హైకోర్టులోకి వెళ్ళి ఒక పిటిషన్ వేశారు దీని వ్యతిరేకంగా. అక్కడ నేవల్ ప్రాజెక్ట్ పెట్టకూడదు, ట్రాన్స్షిప్మెంట్ ప్రాజెక్ట్ పెట్టకూడదు, అక్కడ చాలా చాలా ఫ్రెజైల్ సిస్టమ్ అది. పక్కన చైనా వాళ్ళు చేస్తే వాళ్ళకి ప్రాబ్లం లేదు, కానీ మనం నేవీ చేయకూడదు. ఎవరు? జయరాం రమేష్. అప్పుడు మీరు క్యాల్కులేట్ చేసి చూడండి, ఎవరు దీన్ని అబ్జెక్ట్ చేసేట వాళ్ళందరూ చైనా కోసం పనిచేస్తున్న వాళ్ళు. చాలా చాలా క్లియర్ అయిపోతుంది అనమాట. గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ ఎప్పటి నుంచో ప్లానింగ్లో ఉండే, కాంగ్రెస్ హయాం నుంచే ఉండే, కానీ వాళ్ళు చేయలేదు, వాళ్ళకి దమ్ము లేదు, ఒకటి డబ్బులు లేవు. ఇప్పుడు మోదీ గారు చేసి చూపిస్తున్నారు. అది వచ్చేస్తే చైనాది కంప్లీట్ సీ యాక్సెస్ మనం మానిటర్ చేసుకోవచ్చు అక్కడి నుంచి, గ్రేట్ నికోబార్ నుంచి. నికోబార్ అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో అన్ని బాటమ్ మోస్ట్ పోర్షన్ అనమాట. ట్రాన్స్షిప్మెంట్ పోర్ట్ వస్తే దుబాయ్ కానివ్వండి, సింగపూర్ దెబ్బతింటుంది పెద్ద బిగ్ టైం. ఎందుకంటే ఇది మొత్తం అన్ని షిప్స్ అన్ని వచ్చి ట్రాన్స్షిప్మెంట్ చేసుకుంటారు, పెద్ద పెద్ద కంటైనర్స్ వచ్చి అక్కడ పెట్టేసి వాళ్ళు అక్కడి నుంచి మిగతా ప్లేసెస్కి వెళ్ళిపోతారు ట్రాన్స్షిప్మెంట్. అక్కడి నుంచి చిన్న షిప్స్తో ఇండియా కానీ పక్కన Thailand, Thailand is very close to Nicobar వెళ్ళొచ్చు, మయన్మార్ పక్కన ఉంది, ఇండోనేషియా సుమత్రా అట్లా వెళ్ళొచ్చు. అటు కూడా అంటారు మలక్కా స్ట్రీట్స్ మన కంట్రోల్ ఉంటుంది, అది రాకూడదని చెప్పి చేస్తారు. సో మీరు అడిగిన ప్రశ్నకి యూఎస్ఎయిడ్కి, U S AID is funded a lot of this shady outfits. దానికోసం ట్రంప్ గారు బంద్ చేసి పడేశారు డిపార్ట్మెంట్ని. డిపార్ట్మెంటే వద్దు, పదివేల మంది పనిచేసే డిపార్ట్మెంట్లో ఇప్పుడు రెండు వందల యాభై మంది చాలంటున్నారు ఆయన.
ఓహో,
అది కూడా ఇరవై ఐదు తగ్గి తగ్గిపోతుంది అంటున్నారు, ఇంకా ఇరవై ఐదు మంది నడిపించవచ్చు డిపార్ట్మెంట్. లేనిపోయిన వాళ్ళకి అంతా డబ్బులు ఇచ్చారు, ఏదేదో షేడీ అల్ఖైదాకి ఇచ్చారు డబ్బులు, that's the best part.
యుఎస్ గవర్నమెంట్ ఎవరు ఎవరితోనో పోరాడుతుంది, వాళ్ళకే వీళ్ళు డబ్బులు ఇచ్చారంట.
ఫండ్స్.
అంటే ఆలోచించండి ఎంత ఘోరమైన పని నడిచింది బైడెన్ టైంలో, ఎంతమందికి డబ్బులు ఇచ్చారో. ఈవెన్ బంగ్లాదేశ్లో ఏం గొడవ చేశారో మన అందరికీ తెలుసు.
అవును
దానికోసం నిన్న వైట్ హౌస్లో జరిగిన మీట్లో అడిగారు, ప్రెస్ కాన్ఫరెన్స్లో మోదీ గారు ట్రంప్ ఉన్నప్పుడు అడిగారు ఎవరో రిపోర్టర్, బంగ్లాదేశ్ గురించి ఏం చెప్తారంటే అది నేనేం చూసుకోను, అది మోదీ గారు చూసుకుంటారులే అని చెప్పారు.
అవును
సో బిగ్ మెసేజ్. సో డెఫినెట్గా డీప్ స్టేట్ అనేది ఇన్వాల్వ్మెంట్ ఉంది, దాంట్లో డౌటే లేదు. ట్రంపే అంటున్నారు నన్ను ఓడిపించడానికి రెండు వేల ఇరవైలో చేసిన కుట్ర చేసిన వాళ్ళు డీప్ స్టేట్ ఉన్నారు, దాంట్లో జార్జ్ సోరోస్ ఉన్నారు, అందరు ఉన్నారు.
అవును
మొన్న మొన్న కూడా జార్జ్ సోరోస్ కొడుకు వెళ్ళి యూనిస్ని కలిశారు బంగ్లాదేశ్లో.
అవును రెండు మూడు సార్లు కలిసి.
So you can put all these things together. ఇప్పుడు నేను ఇప్పుడు కూడా అదే డిమాండ్ చేస్తున్నాను, ట్రంప్ యూఎస్లో చేస్తున్నట్లనే there should be Congress, there should be hearing, joint parliamentary committee కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, లేకుంటే ఒక జ్యుడిషియల్ కమిషన్ పెట్టండి. They should enquire ఎవరెవరికి డబ్బులు ఇచ్చారో. ఈ gaurav gogoi ఒక్కటే కనెక్షన్ కాదు, మిగతా చాలా మందికి లక్షల కోట్ల డబ్బు ఇచ్చారు. ఇండియాలో ఒక జర్నలిస్ట్, మన పేరు చెప్పలేను ఇక్కడ చెప్పొద్దు నేను, డెబ్బై ఆరు లక్షలు ఇచ్చారు ఆయనకి ప్రతి సంవత్సరం జీతంగా, డెబ్బై ఆరు లక్షలు. ఆయన ఆయన కింద ఐదారు మందిని పెట్టుకున్నాడు. మొత్తం మోదీ గారు వ్యతిరేకంగా న్యూస్ రాయడము, వీడియోలు తీయడం ఇదే నడుస్తూ ఉంటుంది రోజంతా. దానికి డెబ్బై ఆరు లక్షలు మీకు ఫండింగ్. ఆలోచించండి ఎంతమంది ఉన్నారు ఇట్లా, ఎంతమందికి డబ్బులు వచ్చిందని. మొన్న కూడా
వీటి మీద లీగల్ యాక్షన్ తీసుకోలేమంటారా? ఎందుకంటే వాళ్ళు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ పేరుతో పోతుందా?
లీగల్ అనేది ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ పోనీయండి, వీళ్ళకి డబ్బులు ఎందుకు ఇచ్చారు ఫస్ట్, ఎవరు ఇచ్చారు? యుఎస్ ఎయిడ్ ఏమేంటంటే వాళ్ళు ఎయిడ్ ఇస్తారు, అంటే ఎక్కడో డ్రాట్ ఉంది, లేకుంటే ఎక్కడో వ్యాక్సిన్ కావాలనో, లేకుంటే ఎక్కడ తిండి కోసం, లేకుంటే అక్కడ బియ్యం పంపించడము, వీట్ పంపించడము, బ్రెడ్ పంపించడము, బిస్కెట్లు పంపించడం, ఇది వాళ్ళ పని అన్నమాట. ఎయిడ్ చేయడం. జర్నలిస్ట్కి డబ్బులు ఇవ్వడం ఏంటండి? బీబీసీకి ఇచ్చారు ఆరు మిలియన్ డాలర్, రాయిటర్స్కి ఇచ్చారు ఇరవై ఆరు మిలియన్ డాలర్స్, అసోసియేటెడ్ ప్రెస్కి ఇచ్చారు, వాషింగ్టన్ పోస్ట్కి ఇచ్చారు, న్యూయార్క్, వీళ్ళందరూ eco system, left eco system. So ఈ మీరు gaurav gogoi వైఫ్ కేసు తీసుకొని కనెక్ట్ the dots చేస్తే డెఫినెట్గా లింక్ ఎక్కడో వెళ్ళి కలుస్తుంది next. So government of India Gaurav Gogoi case ఒకటే కాదు, ఒక కాంప్రహెన్సివ్ ఎంక్వైరీ ఆర్డర్ చేయాల్సిందే. ఆ ఎంక్వైరీలో ఇదంతా బయటపడాలి, ఎవరు ఎవరికి డబ్బులు ఇచ్చారో. అండ్ డెఫినెట్లీ అన్ని రికార్డ్స్ కావాలంటే ఎలాన్ మస్క్ గారు తీసుకొచ్చి మోదీ గారికి ఇస్తారు. We can clearly find out ఎవరు డబ్బులు తీసుకున్నారండి.
ఓకే. చివరిగా ఇప్పుడు ఇందాక మనం ఫస్ట్లో చెప్పుకున్నట్టుగా నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్ కూడా ఉన్నది కాబట్టి అస్సాంలో మరి అక్కడ కాంగ్రెస్ చాప్టర్ క్లోజ్ అయిపోయినట్టుగానే భావించాలా? himanta biswa sarma ఉన్నంత వరకు ఇంకా అక్కడ తిరుగులేదు అనుకోవచ్చా? లేకపోతే ఎలా ఎలా ఉండొచ్చు scenario, political scenario?
Himanta Biswa Sarma is చాలా పట్టు అక్కడ, చాలా గట్టు ఉందండి, అది డౌట్ లేదు. కానీ అస్సాంలో ఇరవై ఒక్క మేజర్ కాన్స్టిట్యున్సీలో, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ముస్లిం పాపులేషన్ అస్సాంలో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అక్కడ సిటిజన్స్ అయిపోయారు. అది ఇందిరాగాంధీ టైం నుంచి మొదలై రాజీవ్ గాంధీ టైం నుంచి వచ్చి ఆ అస్సాం ఆల్ అస్సాం స్టూడెంట్ గొడవ చేసిన తర్వాత తక్కువ చేశారు చాలామందిని. లేకుంటే ఇరవై ఒకటి కాదు యాభై కాన్స్టిట్యున్సీలు ఎఫెక్ట్ అవుతుండే. అక్కడ ఏఐయుడిఎఫ్ అనే ఒక పార్టీ ఉంది, బస్ బద్రుద్దీన్ అలీ ఆయన పార్టీ ఏఐయుడిఎఫ్, వాళ్ళు ముస్లిం పార్టీ వాళ్ళు.
అవును
సో అక్కడ వాళ్ళకి ఆ ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అక్కడ ముస్లిం క్యాండిడేట్సే గెలుస్తారు, వాళ్ళ క్యాండిడేట్సే గెలుస్తారు, హిందువులు ఎవరు గెలవరు, బీజేపీ అసలే గెలవదు అక్కడ. కొన్ని కొన్ని అక్కడక్కడ రెండు మూడు చట్టుపట్టి సీట్స్ రావచ్చు వాళ్ళకి. కానీ మిగతా ప్లేస్లో అంతా it is a hard core B J P stands ఈసారి అది డెవలప్ చేసుకున్నారు. త్రిపుర అండ్ అస్సాం బీజేపీ చేతి నుంచి ఎప్పుడు బయటకు వెళ్ళదు. మణిపూర్ కూడా చూసాం మనం, మణిపూర్లో కూడా it was ఎప్పుడు దాకా వచ్చారు B J P was in very strong position. దాని తర్వాత ఈ గొడవలన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు బీరేన్ సింగ్ గారు రాజీనామా చేస్తారు, ప్రెసిడెంట్స్ రూల్ పెట్టారు అక్కడ. సో డెఫినెట్లీ himanta biswa sarma ఒక ఛాలెంజ్ ఉంది, కానీ ఆయనకి కాంగ్రెస్కి ఒక weak leader, Gaurav Gogoi is not considered very important leader. వాళ్ళకి అక్కడ లీడర్స్ కూడా లేరు ఎవరు కూడా, వాళ్ళకి పెద్ద లీడర్స్ ఏం లేరు, వాళ్ళ పట్టు కూడా లేదు వాళ్ళకి. Especially all Assam Students Union చేసిన అగ్రిమెంట్ తర్వాత Congress is considered as a Bangladeshi party అస్సాంలో. ఈ బంగ్లాదేశ్ వాళ్ళ కోసం మాట్లాడతారు వీళ్ళు, బంగ్లాదేశ్ తీసుకొచ్చిన అక్కడి నుంచి తీసుకొచ్చిన ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మా దగ్గర ఉన్నారని చెప్పి అప్పటి నుంచే ఉంది ఆ గొడవ అది అనమాట. సో అదే ఇమేజ్ ఇప్పుడు కూడా కాంగ్రెస్ మీద ఉంది, దానికోసం కాంగ్రెస్కి ఇక్కడ రాదు. కానీ అక్కడ బెంగాలీ స్పీకింగ్ పాపులేషన్ ఇంకో ఉంది, అది కూడా ఒక ఫ్యాక్టర్ ఉంది అక్కడ. దానికోసం తృణమూల్ కాంగ్రెస్ లాస్ట్ టైం పోటీ చేశారు అక్కడ నుంచి, ఈవెన్ త్రిపుర నుంచి పోటీ చేస్తారు టీఎంసీ, కానీ వాళ్ళకి ఏం రాలేదనుకోండి. సో టీఎంసీ వాళ్ళు ఎందుకంటే బంగ్లాదేశ్ పాపులేషన్ ఉన్నారు కదా, బంగా బంగాలీ స్పీకింగ్, వాళ్ళని అపీల్ చేయడానికి వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్స్ పెడతారు. కానీ బీజేపీకి మంచిది అది. పోయినసారి మన ఎంఐఎం వాళ్ళు వెళ్ళారు అక్కడికి, అసదుద్దీన్ ఓవైసీ వెళ్ళి అక్కడ క్యాండిడేట్లు పెట్టాడు. ఇక్కడ ఏఐడిఎఫ్ ఎక్కడెక్కడ స్ట్రాంగ్ ఉందో వీళ్ళు ఇమ్మీడియట్గా కాంగ్రెస్ వాళ్ళు పుకారు లేపారు, ఎంఐఎం బీజేపీ బీ టీమ్ అని చెప్పేసి. ఇప్పుడు మనం మొన్న మొన్న ఎలక్షన్లో చూసాం కదా, ఢిల్లీలో కూడా ఏడు కాన్స్టిట్యున్సీలో ఎనిమిది కాన్స్టిట్యున్సీలో ఎంఐఎం క్యాండిడేట్స్ పెట్టారు. అదే ఆయన రైట్, ఆయనకి ఎక్కడ వెళ్ళాలంటే వెళ్తారు, ఇది డెమోక్రటిక్ కంట్రీ, మీరు పోటీ చేయాలంటే ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. కానీ next election I think Himanta Biswa Sarma సుకూన్గా కలిసేస్తారు. ఈవెన్ ఒపీనియన్ పోల్స్ మనం వచ్చిన పోల్స్లో కూడా he is shown as ahead, no problem.
Competition ఉంటుంది, but better chances B J P has bright chances గెలవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
Correct.
Okay, thank you thank you so much Suresh garu, thank you so much for your analysis. చూద్దాం, ఇది ఆరోపణలతో ఇక్కడితో వదిలేయకుండా దీన్ని మరింత డీప్గా వెళ్ళి ప్రజలేంటో ఫ్యాక్ట్స్ ఏంటో ప్రజల ముందు పెట్టాలి. సో అప్పుడు డెఫినెట్గా బీజేపీకి ఇంకా క్రెడిబిలిటీ ఇంకా పెరుగుతుంది, ఆల్రెడీ ఉంది అక్కడ, ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. Thank you thank you very much.
Welcome sir.
Thank you.
Thank you.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే N H T V Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.